గర్భంలో ఉన్నప్పుడే యేసు ప్రభువు యొక్క ఉనికిని గ్రహించినటువంటి వ్యక్తి బాప్తిస్మిచ్చి యోహాను. దేవుని యొక్క కుమారుని తెలుసుకుని ఈయనే లోక రక్షకుడు అని చెప్పినటువంటి వ్యక్తి బాప్తిస్మిచ్చి యోహాను గారి గురించి ప్రవచనాలే రాయబడ్డాయే, కనీసం మన గురించి ఒక మాటన రాయబడిందా? ఆయన యేసు ప్రభు ఎలా అభ్యంతర పడ్డాడనా, సందేహపడ్డాడనా, విశ్వాసాన్ని కోల్పోయాడనా అని అంటే అవుననే చెప్పాలి. అందరికీ వందనాలు. ప్రియులారా, ఒక విషయాన్ని ఈరోజు మనం ఆలోచించుకున్నట్లయితే, మంచిగా బ్రతికినటువంటి ఒక భక్తుని యొక్క జీవితము దేవుని యొక్క దృష్టిలో దిగజారినటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయిందో ఒక్కసారి మనం ఆలోచించేద్దాం ప్రియులారా. మత్తయి సువార్త 11 అధ్యాయము 2వ వచనం ఒకసారి మనం చదువుకుందాము. మత్తయి సువార్త 11 అధ్యాయము 2వ వచనము, క్రీస్తు చేయుచున్న కార్యములను గురించి యోహాను చెరసాలలో విని, రాబోవాడవు నీవేనా, మేము మరి ఒకరి కొరకు కనిపెట్టవలెనా అని ఆయనను అడుగుటకు తన శిష్యులను పంపెను. అంటే బాప్తిస్మిచ్చి యోహాను గారు చెరసాలలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏమని ఆలోచన చేశాడంటే, రాబోవు వాడవు నీవేనా, మరి ఒకని కొరకు మేము కనిపెట్టుకొనవలెనా అని అడుగుతున్నాడు. అంటే ప్రియులారా, బాప్తిస్మిచ్చి యోహాను యొక్క పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. ఆయన యేసుప్రభు ఎడల అభ్యంతర పడ్డాడనా, సందేహపడ్డాడనా, విశ్వాసాన్ని కోల్పోయాడనా అని అంటే అవుననే చెప్పాలి. యేసుప్రభు ఎడల అభ్యంతరపడ్డాడు, సందేహపడ్డాడు, విశ్వాసాన్ని కోల్పోయాడు. ఎందుకు అంటే కేవలం చెరసాలలో ఉన్నందుకు ప్రియులారా. మరి ఎంత భక్తి కలిగినటువంటి వ్యక్తి అనుకుంటే, ఎంత దైవత్వం నాలో కూడా ఉంది అన్నట్టుగా బ్రతికినటువంటి వ్యక్తి బాప్తిస్మిచ్చి యోహాను గారు. మరి అట్లాంటి వ్యక్తి ఎట్లాంటి స్థితికి వెళ్ళిపోయాడంటే ఒక్కసారి ఆలోచించేద్దాం. ఆయన గొప్పతనం ఏంటంటే ప్రియులారా, లూకా సువార్త మొదటి అధ్యాయము 41వ వచనం చూసుకున్నా, 44వ వచనం చూసుకున్నా అక్కడ ఏమని ఉంటదంటే, ఈ బాప్తిస్మిచ్చి యోహాను గారు తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే మరియా వందన వచనాలు చెప్పిందో, ఆ చెప్పిన వెంటనే గర్భంలో ఉన్నటువంటి శిశువు బాప్తిస్మిచ్చి యోహాను గారు గంతులు వేస్తాడు. ఎందుకు అంటే ఆ మరియ గారి గర్భంలో ఉన్నది యేసు ప్రభులు వారు. అంటే గర్భంలో ఉన్నప్పుడే యేసు ప్రభుల యొక్క ఉనికిని గ్రహించినటువంటి వ్యక్తి బాప్తిస్మిచ్చి యోహాను. అలాగే అదే బాప్తిస్మిచ్చి యోహాను గారి గురించి దేవుడు ప్రవక్తల నోటి ద్వారా, ప్రవక్తల ప్రవచనాల ద్వారా మనకి మలాకి గ్రంథంలో కానీ, యెషయా గ్రంథంలో కానీ, రాబోవు ఏలియా ఇతడే, దేవుని యొక్క మార్గమును సిద్ధపరచువాడు ఇతడే అని చెప్పేసి మనకి ప్రవచనాలు కూడా ఇవ్వబడ్డాయి. అంటే దేవుని చేత దేవునితో ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి ఎవరంటే బాప్తిస్మిచ్చి యోహాను గారు. ప్రవచనాలు కూడా రాయబడ్డాయి ఈయన గురించి. యేసుప్రభుల వారి గురించి ఎలాగైతే ప్రవచనాలు రాయబడ్డాయో అదే విధంగా దేవుని చేత పంపబడ్డటువంటి ఒక వ్యక్తి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో కూడా రాయబడి ఉంటది. దేవుని నుండి బయలుదేరినటువంటి ఒక వ్యక్తిగా బాప్తిస్మిచ్చి యోహాను మనకు కనబడతాడు. మరి అట్లాంటి వ్యక్తి దేవుని గురించి ఎరిగి దేవుని యొక్క కుమారుని తెలుసుకుని ఈయనే లోక రక్షకుడు అని చెప్పినటువంటి వ్యక్తి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూసుకున్నా, మత్తయి సువార్త మూడో అధ్యాయంలో చూసుకున్నా కానీ, నేను ఆయన చెప్పులు వారిని విప్పుటకు కూడా భాగ్యుని కాదు అంటున్నాడు. నాకంటే శక్తిమంతుడు నా వెనక వస్తున్నాడు అని చెప్తున్నాడు. అంటే మరి అట్లాంటి భయభక్తులు కలిగి, అట్లాంటి దైవభక్తి కలిగి, అట్లాంటి ఉనికిని కలిగినటువంటి బాప్తిస్మిచ్చి యోహాను గారు ఏ స్థితిలోకి వెళ్ళిపోయారంటే కేవలం చెరసాలలో ఉన్నందుకు యేసు ప్రభువు ఎలా అభ్యంతరపడ్డాడు. చూడండి, అదే మత్తయి సువార్త 11 అధ్యాయము 6వ వచనంలో, నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఉత్తరం ఇచ్చెను. కేవలం అభ్యంతర పడినందుకు బాప్తిస్మిచ్చి యోహాను గారి పరిస్థితి ఏమైపోయిందో తెలుసా? మత్తయి సువార్త 11 అధ్యాయము 11వ వచనంలో, స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను, అయినను పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. ఆలోచించండి ప్రియులారా, అల్పంగా అయిపోయిందంటే ఎందుకు? కేవలం అభ్యంతరపడ్డాడు. మరి అభ్యంతరపడడం కేవలం అంటే కాదు. నువ్వు నమ్మి బాప్తిజం పొంది రక్షణలోనికి వచ్చినప్పుడు, అనేక మందిని నువ్వు రక్షణలోకి నడిపిస్తున్నప్పుడు, అనేక మందిని నువ్వు దేవునిలోకి నడిపిస్తున్నప్పుడు, మరి ఆ భక్తి అంతా కేవలం నువ్వు చెరసాలలో ఉన్నప్పుడు పోయిందా అని అంటే పోయింది. అంటే అంత భక్తి కనపరిచినటువంటి బాప్తిస్మిచ్చి యోహానికే అభ్యంతర పడలేనటువంటి స్థితిని పోగొట్టుకోలేకపోయాడే. మరి మన గురించి ఒకసారి ఆలోచించుకున్నట్లయితే మనం అంత భయభక్తులు కలిగి జీవిస్తున్నామా? బాప్తిస్మిచ్చి యోహాను గారి గురించి ప్రవచనాలే రాయబడ్డాయే, కనీసం మన గురించి ఒక్క మాటన రాయబడిందా? మనం భూలోకంలో పుడతామని, ఇదిగో పలానా వినోద్ పాలు పలానా రోజున పుడతాడని చెప్పేసి నా గురించి ఏమైనా ప్రవచనాలు రాయబడ్డాయా? మీ గురించి ఏమైనా రాయబడ్డాయా? ఎవరి గురించి రాయబడలేదు ప్రియులారా. కానీ ఆలోచన చేయండి, ఆయనకే అభ్యంతర పడేటువంటి సిచ్యువేషన్, పరిస్థితి వచ్చింది అంటే మనకు రాదా? బోల్డెని అభ్యంతరాలు వస్తాయి. మనం ఏదైనా కష్టం పడిందంటే చాలు మనం దేవుణ్ణి నిందిస్తాం, దూషిస్తాం, దేవుని మీద నిందలు వేస్తాం. మరి మన యొక్క పరిస్థితి ఏమైవ్వాలి పరలోక రాజ్యంలో? అతని కంటే ఇంకా అత్యల్పంగా అడుక్కునే వాడి స్థితినికి మించి మన యొక్క పరిస్థితి దిగజారిపోతుంది ప్రియులారా. కాబట్టి దేవుణ్ణి నమ్మకమైనటువంటి భయభక్తులు కలిగి విశ్వసించాలి అని, దేవుని యొక్క స్థితిని మనము పోగొట్టుకోకూడదని, దేవుని యొక్క విశ్వాసం నుండి మనం వెనక్కి తగ్గిపోకూడదని, మనం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా విడిచిపెట్టకుండా నా దేవుడే నాకు రక్ష, నా ప్రభుల వారే, నా యేసు ప్రభుల వారే నన్ను దేవుని దగ్గరికి తీసుకువెళ్తారని ఒక విషయాన్ని నువ్వు గ్రహించాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.